పీడిత జనుల కోసం, బహుజనుల ఆత్మగౌరవం కోసం తన సర్వస్వాన్ని ధారపోసిన మహాయోధుడు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ అని బహుజన ధీరత్వాన్ని ప్రతీకగా రంగారెడ్డి జిల్లా షాద్ నగర్ ఎమ్మెల్యే, రాష్ట్ర ప్రభుత్వ రంగస్థల చైర్మన్ వీరవల్లి శంకర్ కొనియాడారు. షాద్ నగర్లో సోమవారం సర్దార్ సర్వాయి పాపన్న 375వ జయంతి సందర్భంగా స్థానిక మండల పరిషత్ కార్యాలయం ఎదురుగా ఉన్న విగ్రహానికి గౌడ్ సంఘం, యువజన సంఘాల ఆధ్వర్యంలో ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శంకర్ మాట్లాడుతూ ఆనాటి నిరంకుశ పాలనకు ఎదురొడ్డి అణగారిన వర్గాల అభ్యున్నతికి పాటుపడిన పాపన్న గౌడ్ తెలంగాణలో పుట్టడం మనందరికీ గర్వకారణమని కొనియాడారు.
తెలంగాణ రాష్ట్రంలో ఒక పవిత్రమైన రోజు ఈరోజు. ఒక బహుజన బిడ్డ, సామాజికవేత్త, సంఘ సంస్కర్త, సమాజ స్థాపన చేయాలని చెప్పి వరంగల్ జిల్లాలో పుట్టిన సర్దార్ పాపన్న గారి యొక్క 375వ జయంతి సమర్పించుకొని 17వ శతాబ్దానికి సంబంధించిన వ్యక్తి ఇలా గొప్ప సామాజిక వ్యక్తిగా కొనబడతా ఉన్నాడు, ఆదరణ పొందుతా ఉన్నాడు. అంటే వారు సమాజ స్థాపన అంటే నిస్వార్థంగా తన పుట్టిన స్థలంలో తన తండ్రిని పోగొట్టుకున్న తల్లి మనోధైర్యంతో మనము ఈ సమాజానికి ఉపయోగపడాలి, ఈ అణగారిన వర్గాలన్నింటికీ అండగా నిలబడాలని చెప్పి కూడా సర్వాయి సర్దార్ పాపన్న గారు ఒక పోరాట వీరోచిత పోరాట యోధుడు. ఒక దశలో చెప్పాలంటే వీరోచిత పోరాట యోధుడు అంటే ఆ రోజు మొఘల్ సామ్రాజ్యాన్ని గడగడలాడించిన వ్యక్తి. తన సొంతం సామ్రాజ్యాన్ని స్థాపన చేసుకొని ఇలా ఏ టెక్నాలజీ లేని, ఏ సౌకర్యాలు లేని పరిస్థితిలో కిందటనే అటువంటి పోరాటం చేసి ఇలా గోల్కొండ నవాబులనే గడగడలాడించి గోల్కొండనే వశపరుచుకున్నాడు, భువనగిరి కోటనే వశపరుచుకున్న గొప్ప వ్యక్తి. కాబట్టి ఇలా ఒకసారి ఈ సమాజం ఇప్పుడు అర్థం చేసుకోవాలి, వాళ్ళు పోరాటాలు ఎందుకు చేసారు, మన జీవితాల్లో మార్పు రావాలి, సమసమాజ స్థాపనను, అసమానతము లేని రాజ్యాన్ని చూడాలి, ఎవ్వరికి లొంగి బతకొద్దు. ఇవాళ మనం అందరం ఇవాళ మనం రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా అభివృద్ధి చెందాలంటే మనం కూడా ఒక నాయకత్వాన్ని అంగీకరించాలి. బహునాయకత్వం ఎప్పుడు మనం బహుజనుల జీవితాలలో వెలుగు చూడలేము.
బహునాయకత్వం ఉండొద్దు, మనమందరం ఏకతాటి మీదకి రావాలి. ఏకతాటి మీదకి వచ్చి మన హక్కులు, మనకి సమాజం, ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఏం జరుగుతుందో మీకు అందరికి తెలుసు. 10 సంవత్సరాలు ఏం జరిగిందో తెలుసు. ఒక కుటుంబం దోసుకుంది, దాచుకుంది. ఇలా మనల్ని కూడా గౌడ కులస్తులందరినీ కూడా రోడ్డున పాడేసి గొప్పలు చెప్తారు కొందరు నాయకులు. పదవులు వచ్చిన వాళ్ళు వాళ్ళ స్వార్థానికి ఏమైనా పదవులు వస్తాయి కదా, గొప్పల్లో ఇంద్రులు చంద్రులు అని చెప్పుకుంటారు. కాదు, నువ్వు గ్రామ స్థాయి నుంచి గౌడు బాగుపడ్డనాడే ఇలా ఈ సమాజం బాగుపడ్డట్టు. కాబట్టి అయినా నాడు నేడు కూడా మనం సర్దార్ పాపారాయణ యొక్క ఆశయాలను అడుగుజాడలు నడచడానికి ప్రతి గౌడన్న ప్రయత్నం చేయాలని చెప్పి నేను ఈ నియోజకవర్గంలో ఉన్న గౌడల పెద్దలందరూ కూడా చెప్తున్నా, స్వార్థం మానుకోండి, సమాజానికి ఉపయోగపడండి. గౌడన్నలను బిడ్డ ఒక రకంగా చెప్పాలంటే ఇలా సర్దార్ పాపారాయుడు ఒక గౌడ కుటుంబానికి చెందిన బిడ్డ కాదు, అందరి వాడు సమాజాన్ని స్థాపించిన గొప్ప వ్యక్తి. ఇవాళ మనం చూడు, ఒక ప్రోగ్రాం చేయాలంటే నిన్న సది ప్రయత్నం చేస్తున్నారు, అయినా టైంకు రాలేదు. గుర్తుపెట్టుకోండి, మనం ఎంత నిర్లక్ష్యం ఉన్నాం ఈ సమాజం మీద, మనం ఎంత స్వార్థపరులం అనేది కూడా అర్థం చేసుకోవాలి కదా. నిజంగా చెప్తున్నా, ఆ రోజు 12,000 మందిని సైనికులు ఏర్పాటు చేసుకొని ఇలా మొఘలుల సామ్రాజ్యాన్నే గడగడలాడించి ఇలా గోల్కొండ కోటను వశపరుచుకొని దాదాపు సంవత్సరం దాకా పరిపాలించిందంటే ఎంతో గొప్ప వీరుని కుటుంబానికి సంబంధించిన వాళ్ళ మనం ఒక్క రోజు త్యాగం చేయలేని పరిస్థితి, ఒక్కరికి త్యాగం చేయలేని పరిస్థితి. అంటే నేనేమంటున్నా అంటే, నేను గౌడ సోదరుల మిత్రులందరితో మనవి చేస్తున్నా, ప్రార్థిస్తున్నా, మనం ఒకసారి ఆదర్శం తీసుకోవాలి. మనం సర్దార్ బాబారాయని యొక్క ఆదర్శాన్ని, ఆయన ఆశయాలను, ఆయన అడుగుజాడల్లో నడచడానికి కనీసం ఆయన 12,000 మందిని ఏకతాటం చేయగలరు. మనం 12 మందిని చేయలేకపోతాం. ఏకతాటి మీదకి 12లో ఉన్న గౌడన్నలు ఉన్నారు గ్రామస్థాయి నుంచి ఇలా తాలూకా వరకు కూడా ఉన్నారు. కాబట్టి ఏకతాటి మీద తీసుకొస్తే అవసరమైన నాడు రాజకీయ లబ్ధి కూడా పొందొచ్చు అని కూడా చెప్తా ఉన్నాను. నేను నిర్భయంగా కూడా చెప్తున్నా, నేను ఒక రజక కుటుంబంలో పుట్టి నేను ఎంత చతురతతోని ఈ సమాజంలో నిలదొక్కుని ఎక్కువ ఎమ్మెల్యే కాగలిగినంటే మీ అందరు కూడా ఆలోచన చేయాలి ఒకసారి. మరి ఆ రోజు ఆదర్శవంతం అంటే ఆ రోజు సర్దార్ పాపారాయణ, సాకల ఐలమ్మ ఇట్లాంటి పోరాట యోధులను తీసుకొనే నేను కూడా పోరాటం చేయడం జరిగింది. కాబట్టి నేను నలుగురికి ఉపయోగపడతా ఉన్నా. నేను మొత్తం కాన్స్టిట్యున్సీ మొత్తానికి ఉపయోగపడకపోవచ్చు, నలుగురికన్నా ఉపయోగపడుతున్నా. కాబట్టి మీరు సర్దార్ పాపారాయణ యొక్క ఆశయాలను అడుగుజాడలో నడుస్తారని ప్రతి గౌడన్నకు ప్రార్థిస్తున్న కృతజ్ఞతలు చెప్తాం.